Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ 2025. కథ జీవితం నిత్య నూతనం. కలం శ్రీ రాజా మోహన్ ఇవటూరి, గళం వెంపటి కామేశ్వరరావు.
మళ్ళీ తిన్న కంచాలు ఇక్కడే వదిలేశావు చూడు. ఆ మిగిలిపోయిన కూరలు, ఆవకాయ పిండి అన్నీ గట్టిపడిపోయి కంచాలు కతుక్కుపోయాయి. నువ్వు వాడిన చెంచాలు కూడా ఆరిపోయిన అన్నం నెయ్యి కలిపి వేరే రంగుకు వచ్చేశాయి. తిన్న వెంటనే పళ్ళాలు నీళ్లతో తడిపి తూములో పెట్టమని ఎన్నిసార్లు చెప్పాలరా అన్నాను బాధతో. కంప్యూటర్లో దీక్షగా పనిచేస్తున్న సునీల్ పని ఆపి కరుకైన చూపుతో నా వైపు చూస్తూ పళ్ళాలని గ్లాసుల్ని తీసుకెళ్లి సింకులో పడేసి వచ్చాడు. ఇప్పుడు సింకులో పడేశావు, కానీ సింకులో వేసే ముందే ఆ అంట్లని ఒక్కసారి నీళ్లతో తొలిచేస్తే పద్మకి కడగటం ఎంతో సులువుగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆరిపోయిన అట్టలు కట్టేసిన పళ్ళాలని గిన్నెల్ని కడగాలంటే ఎంత కష్టమో తెలుసా? నాన్నా, నువ్వే కదా చదువు మీద తప్ప ఇంకెక్కడా దృష్టి పెట్టద్దని అన్నాడు సునీల్. నేను ఉలిక్కిపడి, నిజమే, మన కుటుంబాలకి బతుకు తెరువు కోసం చదువు చాలా ముఖ్యం, కానీ చదువుతో పాటు మన ప్రవర్తన కూడా సమానంగా ముఖ్యం. ప్రవర్తన సంగతి తర్వాత చూసుకుంటా. వాళ్ళు ఆ పని చేసినందుకే కదా జీతాలు ఇస్తున్నావు. ఇప్పుడు పని మనిషి కోసం, బట్టలు ఉతికే వాళ్ళ కోసం, డ్రైవర్ల కోసం అని చెప్పి కంప్యూటర్ పనిలో మునిగిపోయాడు సునీల్. నిరాశతో నిట్టూర్చాను. అమీర్ ఖాన్ పిల్లల గురించి ఒక సినిమా తీసినప్పటి నుంచి ఊరికే కోపం తెచ్చుకోకుండా నా కొడుకుని ఎలాగో ఒకలాగా అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నాను. కానీ ఈ ప్రవర్తన నాకు కొరుకుడు పడటం లేదు. వాడికి మనుషులపైన దయలేదా అంటే మొన్ననే వాడి పుట్టినరోజుకి ఇంట్లో పండగ చేసుకోకుండా ఏదో అనాథాశ్రమానికి వెళ్ళి అందరికీ మిఠాయిలు కానుకలు ఇచ్చాడు. ఆ ఫోటోలు నాకు చూపించాడు. ఇప్పుడు అవన్నీ ఫోటోషూట్ కోసం చేశాడా అని అనుమానం వస్తోంది. ఇంతలోనే బయట నుంచి హార్న్ వినపడింది. వాడి మిత్రుడు సోము బండి మీద వచ్చి కలిసి కాలేజీకి వెళ్ళటానికి మా వాడి కోసం ఎదురు చూస్తున్నాడు. వెంటనే లోపలికి వెళ్ళి అతను వచ్చిన విషయం చెప్పాను. సునీల్ విన్నాడు. కానీ మావాడు ఇంకా కంప్యూటర్లోనే పనిచేస్తూ నా వైపు కనీసం చూడలేదు. చెప్పాను కదా వాడే వెళ్తాడు అని నేను నా గదిలోకి వెళ్ళాను. మరో 5 నిమిషాల తర్వాత మళ్లీ హార్న్ మోగింది. ఇక చికాకెత్తి వాడి దగ్గరికి వెళ్ళి, నువ్వొక్కడివి చేసుకునే పని ఎంతైనా ఆలస్యం చేసుకో, వేరే వారు ఎదురు చూస్తున్నప్పుడు ఇలా నిర్లక్ష్యం చేయడం తప్పు, ఇతరుల సమయం పైన గౌరవం ఉండాలి అన్నాను.
సునీల్ విసురుగా కంప్యూటర్ మూసేసి, నేను ఎంత ముఖ్యమైన పని చేస్తున్నానో తెలుసా? ఇప్పటి వరకు ఎవ్వరూ చేయలేక బుర్రలు బద్దలు కొట్టుకుంటున్న ఒక ప్రాజెక్టు పూర్తి చేద్దామని నేను కింద మీద పడుతుంటే మీకు ఆ విషయం పట్టదు. ఆ కోన్ కిస్కాగాడి టైమే మీకు ముఖ్యం. లేచి సామాన్ సర్దుకుని వెళ్ళాడు. అంత ముఖ్యమైన పని కాలేజీకి వెళ్లే ముందే ఎందుకు చెయ్యాలి అనబోయి ఊరుకున్నాను. 5 నిమిషాలు లేటైతే ఎందుకురా గింజుకుపోతావు, నీ మూలాన అడ్డమైన నీతులు వినవలసి వచ్చింది అని స్నేహితుడిని కసురుకోవటం వినపడింది. అసలు హార్న్ విన్నావో లేదో కూడా అర్థం కాక మళ్ళీ కొట్టాన్రా అని సోము సంజాయిషి చెప్తున్నాడు. ఈ లోపలే నా వెనక నుంచి, వాడు ఎంత తెలివైన వాడో, ఎంత కష్టపడుతున్నాడో తెలుసా, ఎందుకు వాడిని అదే పనిగా చికాకు పెడతావు అంటూ దాడి మొదలెట్టింది పేరులో మాత్రమే శాంతం ఉన్న శాంత. నాన్న, వాడు చేస్తున్న ప్రాజెక్టు నాకు చూపించాడు. అది పూర్తయితే ఇప్పటి వరకు ఎవ్వరూ కనీసం ప్రయత్నం కూడా చేయని ప్రోడక్ట్ తయారవుతుంది. వాడి పనికి అడ్డుపడకండి అంది నా కూతురు. వాడి తెలివితేటల మీద నాకేమీ అనుమానం లేదు, కానీ మంచి ప్రవర్తన కూడా పెంచుకోవాలి కదా అన్నాను నెమ్మదిగా. ముందు చదువులో నెగ్గుకు రానివ్వండి, ప్రవర్తన తర్వాతే నేర్చుకోవచ్చు. ప్రవర్తన నేర్చుకుంటే వస్తుందా, ఒక అలవాటుగా మార్చుకోవాలి అనబోయి ఊరుకున్నాను. గెలవలేని యుద్ధం ఎప్పుడూ చేయొద్దన్నాడు ఒక మహానుభావుడు. కానీ నాకు కొడుకు ప్రవర్తన విషయంలో లోలోపల ఆందోళన ఉంది. కొంతవరకు మేము కూడా ఈ పరిస్థితికి సాయం చేశాం. ఎప్పుడో నిద్రలేస్తాడు, ఎప్పుడో తింటాడు, ఎప్పుడో పడుకుంటాడు. వాడి వెనకే నానా కష్టాలు పడి వాడిని నిద్రలేపి అన్నీ ఏర్పాటు చేస్తేనే రోజు గడుస్తోంది. ఇతరుల కష్టం పైన గాని వారి సమయం పైన గాని ఏమాత్రం గౌరవం లేదు. మా కుటుంబాలకి చదువు తప్ప ఏ ఆధారం లేదు కనుక వాడిని వాడక్కని చదువు మీదకే దృష్టి మళ్లించాం. వాళ్ళు చదువుకునే చోటికే పాలు, పలహారం, భోజనం వస్తాయి. వాళ్ళు తినేసి వదిలేసిన పళ్ళాలు ఎవరో ఒకరు తీసుకుపోతారు. అప్పట్లో చదువు తప్ప వేరే ఏ విషయంలో అయినా వాళ్ళు తలదూర్చినప్పుడు నీకెందుకు ఇవన్నీ, మేం చూసుకుంటాం, నువ్వు చదువుకో అనే చెప్పాం. ఇప్పుడు మారమంటే ఎలా? 2 రోజుల క్రితమే వాడి అక్కకి మెడిసిన్ సీటు వచ్చిందని పార్టీకి ఏదో హోటల్కి వెళ్ళాం. 2 గంటల్లో ఇంటికి వచ్చేస్తామనే హామీతో వాడు కూడా మాతో వచ్చాడు. అక్కడ చూస్తే చాలా రద్దీగా ఉంది. మా వంతు కోసం ఎదురు చూస్తూ బయట కూర్చున్నాం. వీడు ట్యాబ్ కూడా తెచ్చుకోకపోవడంతో అక్కడ ఖాళీగా ఉండలేక అసహనంగా ఉన్నాడు. కాసేపు పండగ మూడ్లో ఉన్న అక్కతో మాట్లాడుకోవచ్చు కదా అంటే నాకేసి తేరపార చూసి చిరాగ్గా ముఖం తిప్పుకున్నాడు. ఇంతలో వెయిటర్ వచ్చి మరో 5 నిమిషాల్లో ఒక బల్ల ఖాళీ అవుతోందని చెప్పి వెళ్ళాడు. అందరం లోపలికి వెళ్ళడానికి సిద్ధమయ్యాం. సరిగ్గా మేము లోపలికి వెళ్లే సమయానికి ఆ అబ్బాయి మళ్ళీ వచ్చి, సారీ సార్, ఇంకొక 10 నిమిషాలు ఆగండి అన్నాడు.
ఆ దెబ్బకి సునీల్ కోపంతో ఊగిపోయి, మేమంతా చవటల్లా కనిపిస్తున్నామా? ఒకసారి రావచ్చని చెప్పి మళ్ళీ మేము లోపలికి వచ్చే ముందు ఈ మాట మార్చడమేంటి? గట్టిగా కేకలు పెట్టాడు. అది కాదు సార్, ఆ అబ్బాయి ఏదో చెప్పబోయాడు. కానీ సునీల్ అతని మాటలు కూడా వినకుండా పెద్దగా కేకలు పెట్టాడు. అతను అరుస్తుంటే అందరూ మోగటం మొదలుపెట్టారు. నేను సర్ది చెప్పేలోపు మేనేజర్ హడావుడిగా వచ్చి బల్ల ఖాళీ అయిందని మమ్మల్ని లోపలికి తీసుకెళ్లారు. ఒరేయ్, ఇంకా మామూలు మూడుకు వచ్చాయి, మనం సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చాం అన్నాను. కానీ అక్కడ ఉన్నంతసేపు సునీల్ కోపంగానే ఉన్నాడు. వెళ్ళిపోయే ముందు వాడు మాత్రం, మీరు వెళ్ళండి, ఇప్పుడే వస్తా అని ఆగాడు. హోటల్ ఉద్యోగి ప్రవర్తన గురించి ఫీడ్బ్యాక్ రాసి రేటింగ్ 1 ఇచ్చాడని వాడు కారు దగ్గరికి వచ్చాక చెప్పాక తెలిసింది. అక్కడితో ఆగకుండా మేనేజర్ దగ్గరికి వెళ్ళి వెయిటర్ని తిట్టించాట. అంతకుముందు నన్ను టిప్పు కూడా ఇవ్వనవ్వలేదు. అసలు విషయం నాకు తెలుసు. విపరీతమైన కోపంతో మాట కూడా వినని సునీల్కి వివరించలేక ఆ వెయిటర్ నాకు జరిగింది చెప్పాడు. మేము కూర్చోవలసిన ఆ బల్ల మీద అంతకుముందు తిన్నవాళ్లు బిల్లివ్వమని ముందు చెప్పేసి, వెయిటర్ మమ్మల్ని రమ్మని చెప్పిన తర్వాత ఆఖరి నిమిషంలో ఐస్ క్రీం అడిగారట. వాళ్ళని కాదనలేని పరిస్థితిలో మమ్మల్ని మరికొంతసేపు ఆగమని చెప్పవలసి వచ్చింది. ఇందులో వెయిటర్ తప్పే ఉంది. కానీ ఆ విషయం వినే పరిస్థితిలో మా వాడు లేడు కదా. వాడు వెయిటర్ పైన ఫిర్యాదు చేశాడని తెలిసాక నేను మళ్లీ లోపలికి వెళ్ళి వెయిటర్ తప్పేమీ లేదని మేనేజర్తో చెప్పి ఇంటికి వచ్చాను. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే ఆ నిస్సహాయులు వేరే దారి లేక ఈ పని చేస్తున్నా ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్నారు కనుకే సిస్టమ్ నడుస్తోంది. అటువంటి వారికి మరింత నిస్పృహ కలిగేలా ప్రవర్తిస్తే ఎలా అని నేను తర్వాత చెప్పబోతే చదువుకునే టైం వేస్ట్ అయిపోతే పర్వాలేదా అని అడిగాడు. వీడికి ఎన్ని రకాలుగా వివరించినా మార్పు రావడం లేదని కొడుకులో మార్పు తీసుకురమ్మని దేవుడికి గట్టిగా దండం పెట్టుకున్నాను. దేవుడు ఈ సమస్య ఎలా పరిష్కరిస్తాడో నాకు ఊహకి అందకపోయినా ఆయన్నే వేడుకున్నాను. రోజులు గడుస్తున్నాయి. సునీల్ చదువుతున్నాడు. వాడు చదువుకునే గదిలో పొగలు వస్తున్నాయి. కానీ మిగతా విషయాలలో మార్పు లేదు. నేనంటే ద్వేషం మాత్రం బాగా పెంచుకున్నాడు. వాడు అనుకున్నట్టే వాడికి అమెరికాలో మంచి యూనివర్సిటీలో ప్రవేశం దొరికింది. మా ఆనందానికి హద్దులు లేవు. నేను చేసిన ఈ ప్రత్యేకమైన ప్రాజెక్టు ఆ ప్రొఫెసర్కి నచ్చింది. ఒక ఇంటర్నేషనల్ జర్నల్లో నా పేపర్ పబ్లిష్ అయింది. ఇవన్నీ నాన్నకు లెక్కలేదులే, నేను పని మనిషిని పక్కకు తోసి గిన్నెలు కడిగేస్తేనే నాకు గౌరవం. ఇలాంటి మాటలే వెటకారంగా నాకు వినపడేలా ప్రతి ఒక్కరితో మాట్లాడి సునీల్ విమానం ఎక్కేశాడు. ఎప్పటికైనా వాడిలో మార్పు వస్తుందని ఆశపడుతున్న నాకు వాడి మాటలు విన్నాక నిరాశే కలిగింది.
వెళ్ళిన తర్వాత సునీల్ ఫోన్ చేసినా నాతో ముక్తసరిగా మాట్లాడేవాడు. ఈ వీసాకి ఉన్న పరిమితుల వలన స్వదేశానికి రావడం కుదరలేదు. చదువు పూర్తయి ఉద్యోగం వచ్చాక వీసా మారటం వలన మొదటిసారి భారతదేశానికి వస్తూ ఫోన్ చేశాడు. ఎప్పటిలాగే వాడి అమ్మ అక్కతో మాట్లాడుతుంటే నేను అపరాధ భావంతో పక్క నుంచి వింటున్నాను. కొంచెం కోపం తగ్గిందేమో మరి ఈసారి నా కోసం ప్రత్యేకంగా అడిగాడు. నాన్న, నేను నెల రోజుల కోసం వస్తున్నా. ఇక్కడ 5 ఏళ్లు పనిచేసి మన దేశంలోనే స్థిరపడే ప్లాన్ ఒకటి ఆలోచిస్తున్నా, నీ సాయం కావాలి అన్నాడు. వాడి తల్లి బలవంత పెడితే తప్ప నాతో మాట్లాడిన వాడు తనంతట తానే మాట్లాడినందుకు పైగా నా సాయం కావాలని అడగటం నాకు సంతోషం, ఆశ్చర్యం కలిగించాయి. ఆ రోజు వచ్చింది. అందరం విమానాశ్రయానికి వెళ్ళి వాడికి స్వాగతం పలికాం. రాగానే అందరినీ పలకరించి చివరికి నా దగ్గరికి వచ్చి, వచ్చేశాను నాన్న అన్నాడు. నేనెప్పుడూ అమ్మ అక్క కన్నా వెనకే కదా అనుకున్నాను. దారిలో కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకున్నాడు. మాట్లాడిన కాస్త అక్కడ జీవితం ఎలా ఉంటుందో ఆ విశేషాలు అమ్మతో అక్కతో చెప్పాడు. నెమ్మదిగా ఇల్లు చేరాము. ఇంటి దగ్గర వాహనాన్ని నుంచి దిగుతూ thanks అండి అని చెప్తూ డ్రైవర్కి బిల్లుతో పాటు మరో 100 రూపాయలు ఇచ్చాడు. మీ డ్రైవింగ్ చాలా సౌకర్యంగా ఉంది, ఎక్కడా కుదుపులు లేవు అని అభినందించాడు. నేను చూస్తున్నది నిజమేనా అని ఆశ్చర్యపోయాను. తరువాత అలాంటి విచిత్రాలు చాలా జరిగాయి. తాగిన కప్పులు, తిన్న కంచాలు వాడే స్వయంగా సింకు దగ్గరకు తీసుకెళ్లి ఆ అంట్ల గిన్నెల్ని రిన్స్ చేసి సింకులో వదిలాడు. హోటల్కు వెళ్ళినప్పుడు వెయిటర్ పొరపాటున అడిగిన దానికి బదులు వేరే ఐటెం తీసుకొస్తే, మీరు అలా పొరపాటు పడకూడదు, చిన్న పుస్తకంలో రాసుకోండి, లేదా ఒక యాప్ ఉంది, ఇందులో సులువుగా గుర్తుంచుకోవచ్చు అంటూ అతని ఫోన్లో ఒక యాప్ లోడ్ చేసి ఎలా వాడుకోవాలో చెప్పాడు. నాకు దిమ్మ తిరిగేలా ఆ వెయిటర్కి 20% బిల్లు టిప్గా ఇచ్చాడు. ఇదంతా ఎలా సాధ్యం? దేవుడు వీడిలో మార్పు ఎలా తీసుకొచ్చాడు అనుకున్నాను. జెట్లాగు తగ్గి వాడు స్థిమితపడ్డాక, ఒరే, నిన్ను చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉందిరా అన్నాను. వాడు నవ్వేసి, మీరు ఎందుకు ఎక్కువ సంతోషపడ్డారో నాకు తెలుసు నాన్న అన్నాడు. నేను నవ్వేశాను. కానీ నేనెంత ప్రయత్నించినారా అని ఈ మార్పు అంటుంటే, అనుభవం అన్నీ నేర్పింది నాన్న అన్నాడు సునీల్.
అక్కడ పని మనుషులు ఉండరు. చాలా డబ్బులు ఇస్తే గాని రారు. అప్పుడు నా గిన్నెలు నేనే కడుక్కుంటుంటే, నా బట్టలు నేనే ఉతుక్కుంటుంటే అందులో బాధ తెలిసింది. మీరు చెప్పిన మాటలకి అర్థం తెలిసింది. అక్కడ చదువుకునేటప్పుడు యూనివర్సిటీ ఇచ్చే డబ్బులు చదువుకు మాత్రమే సరిపోతాయి కనుక వేరే పనులు చేసి సంపాదించుకోవాల్సి వచ్చింది. పెట్రోల్ బంకుల్లోనూ, లైబ్రరీలోనూ, హోటల్లోనూ పనిచేశాను. అప్పుడు మీరెప్పుడూ చెప్పే వేరే కోణం అర్థమైంది. ప్రతి పని ఖచ్చితమైన టైంలో పనిచేసే ఆ వాతావరణంలో ఇతరుల సమయం ఎంత విలువైందో కూడా తెలిసింది. చదువు, పనిలో నైపుణ్యంతో పాటు ప్రవర్తన కూడా ముఖ్యమనే జ్ఞానం కలిగింది. ప్రతిసారి మీరే గుర్తుకు వచ్చేవారు. మరి నేను ఎన్నోసార్లు చెప్పినా నీకు ఎందుకు అర్థం కాలేదు? సునీల్ నవ్వాడు. నాన్న, నువ్వు తప్పేమీ చేయలేదు. కానీ తరానికి తరానికి మార్పుని గుర్తించలేదు. ఈ కాలం యువత అన్నీ వారి అనుభవంతో నేర్చుకుంటున్నారు. నాకు చెప్పడానికి బదులు ప్రతి వారం ఒకసారి మా ఇద్దరి చేత గిన్నెలు కడిగించి ఉంటే నీ మాటలు ఇంకా బాగా అర్థమయ్యేవి. మీ స్వంత పనిలా 5 నిమిషాల ముందే నన్ను బడిలో దింపే బదులు మమ్మల్నే తయారివ్వమని మాకు వదిలేస్తే ఇతరుల సమయం పైన గౌరవం కలిగి ఉండేది. చిన్నప్పుడంతా మీరే మా పనులన్నీ చేసేసి చదువు తప్ప వేరే లోకం లేదని మా బుర్రల్లో ఊదేసి తర్వాత మారమంటే అనుభవం లేకుండా ఎలా మారతాం అన్నాడు. అప్పుడైనా ఇప్పుడైనా నాదే తప్పు అంటున్నాడు అని మనసులో నవ్వుకుంటూ, నిజమేరా, నా తరంలో పెద్దలు ఏం చెప్తే అదే వేదంగా నేర్చుకున్నాం. అప్పటికి అది కరెక్ట్. ఇప్పుడు పనికిరాదు. ఈ కాలం యువత అలా కాదు, అన్నీ అనుభవంతోనే నేర్చుకుంటున్నారు అన్నాను. జీవితం నిత్య నూతనం.
Kathamanjari సెప్టెంబర్ 2025 శ్రావ్య సంచిక కథ జీవితం నిత్య నూతనం విన్నారు. కలం శ్రీ రాజా మోహన్ ఇవటూరి, గళం వెంపటి కామేశ్వరరావు.